Hello friends, weekly roundup సెషన్లోకి అందరికీ స్వాగతం. సో గత వారం మనం మార్కెట్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మంచి బుల్లిష్ మొమెంటంలో ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా బ్యాంక్ నిఫ్టీ ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ కూడా ఆల్ టైమ్ హైకి దగ్గరగా వచ్చింది. సో మార్కెట్ ఏ విధంగా పొజిషన్ ఉన్నాయని చెప్పేసి చూద్దాం. అయితే గడిచిన వారంలో నిఫ్టీ 200 నుంచి మనం స్టాక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే వోడాఫోన్ ఐడియా 12.5% దాకా పెరగడం జరిగింది. హిందుస్థాన్ పెట్రోలియం కానీ, IDBI bank, Adani total gas, Abbott, Page Industries ఇవన్నీ కూడా 10% పైన రిటర్న్స్ అనేది జనరేట్ చేసినాయి. ఇక అండర్ పర్ఫార్మర్స్ విషయానికి వచ్చేసరికి ఆయిల్ ఇండియా ఆల్మోస్ట్ 7% దాకా పడిపోయింది. Doctor Lal Path Labs, Oracle Finance, PB Fintech, Astrals ఇవన్నీ కూడా 3% పైన డ్రాప్ అయినాయి. సో సింపుల్గా ఏంటంటే ఇవన్నీ కూడా లూజర్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు, ఇవన్నీ కూడా గెయినర్స్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే లాస్ట్ 1 వీక్లో టాప్ గెయినర్స్లో ఏషియా మార్కెట్ జపాన్ అనేది కనిపిస్తూ ఉంది. Of course Dow Jones industrial averages కూడా మనకి 4% దాకా గెయిన్స్ అనేది రిటర్న్ జనరేట్ చేసింది. జర్మనీ బాగుంది అండ్ సౌత్ కొరియా, హాంకాంగ్ ఇవన్నీ కూడా ఏంటంటే టాప్ పర్ఫార్మర్స్గా ఉండగా టాప్ లూజర్స్లో లండన్, చైనా అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద లాస్ట్ వీక్ గ్లోబల్గా కూడా పాజిటివ్ సెంటిమెంట్తో మార్కెట్స్ అనేది మూవ్ అయినట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఇండియాకి సంబంధించిన సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది లాస్ట్ 7 డేస్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే మెటల్ ఇండెక్స్ అనేది 4.59% ఇంక్రీజ్ అయింది. సో క్లియర్గా లాస్ట్ వారంలో మెటల్స్లో కొంత రికవరీ అనేది కనిపించింది, క్లియర్గా తెలుస్తుంది. ఫైనాన్షియల్ సర్వీసెస్ బాగుంది, కన్సంప్షన్ బాగుంది, oil and gas, consumer durables, ఆటోమొబైల్స్లో కూడా కొద్దిగా రికవరీ అనేది స్ట్రాంగ్గానే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ల్యాక్ చేసిన వాటిల్లో కన్స్ట్రక్షన్, ఐటీలో సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగినట్టు తెలుస్తూ ఉంది. గత వారం గెయినర్స్లో మెటల్స్ ఉండగా లూజర్స్లో కన్స్ట్రక్షన్ అనేది కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఇక్కడ హెవీగా వాల్యూమ్స్ అనేది ఇంక్రీజ్ అయింది. At the same time 1 week performance అనేది మనం తీసుకున్నట్టయితే బేస్డ్ ఆన్ the volumes ఈ యొక్క సార్ట్అవుట్ అనేది మనం చేసాం. బిఎల్లో హెవీగా వాల్యూమ్స్ అనేది వచ్చాయి, బట్ ప్రైస్ 1.53% ఇంక్రీజ్ అయింది. దాని తర్వాత ఎటర్నల్లో కూడా హెవీగా వాల్యూమ్స్ అనేది రావడం జరిగింది. మొత్తం మీద ఆ వీక్లో 3.37% పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. దాని తర్వాత ఇంట్రెస్టింగ్గా ఉన్న స్టాక్స్ రెండు కనిపిస్తూ ఉన్నాయి, Tata Steel and Jio Finance. ఇక్కడ వాల్యూమ్ అనేది రైజ్ అవుతుంది అండ్ ప్రైస్ కూడా రైజ్ అవుతూ ఉంది. ఇక హెవీ వాల్యూమ్స్తో అండర్ పర్ఫామ్ చేసిన స్టాక్ వచ్చేసరికి ONGC. ఇక FIs, DIs cash మార్కెట్లో ఏ విధంగా పొజిషన్స్ క్రియేట్ చేశారనేది మన లాస్ట్ వీక్ డేటా అనేది అబ్జర్వ్ చేద్దాం. సో మొత్తం మీద ఇక్కడ డిఐఎస్ ఏమో ఏకంగా 12,390 కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయగా ఎఫ్ఐఎస్ ఏమో 4,423 కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు. సో గ్రాఫికల్గా కూడా మనకి 0 పైన ఉంది కాబట్టి ఇద్దరు కూడా నెట్ బయర్స్గా ఉన్నారు. ఇది మనం పాజిటివ్ సైన్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కావాలంటే కూడా ఇండెక్స్ ఫీచర్స్ ఈ డేటా అంతా కూడా మనం చెక్ చేయొచ్చు. సో ఒకసారి ఇండెక్స్ ఫీచర్స్కి చెక్ చేసి మిగతాది ఫర్దర్గా మూవ్ అవుదాం. ఎఫ్ఐఎస్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. అండ్ డిఐఎస్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో లాంగ్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. ప్రొప్రైటరీ పెద్దగా యాక్టివ్గా లేనట్టు తెలుస్తుంది. క్లయింట్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. సింపుల్గా ఇండెక్స్ ఫీచర్లో మాత్రం ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తున్నారు, మిగతా వాళ్ళందరూ కూడా బయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇక మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ ఏదైతే ఉందో దాని యొక్క ఇన్సైట్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే వీక్ మొదట్లో అంటే వారం మొదట్లో 84,000 కోట్ల దాకా ఎంటీఎఫ్ బుక్ అనేది కనిపించింది. సో స్లైట్గా ఇంక్రీజ్ అయిందనమాట. నెట్ టు నెట్ మనం చూసుకున్నట్టయితే 279 కోట్లు మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది ఇంక్రీజ్ అయినట్టు తెలుస్తుంది. స్లైట్ ఇంక్రీజ్, పెద్దగా చేంజ్ లేదు. అంటే వారం మొదట్లో అండ్ వారం ఎండింగ్కి మనం కంపేర్ చేసినట్టయితే 279 కోట్లు అయితే నెట్ టు నెట్ పాజిటివ్గా అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లో ఎటువంటి కంపెనీ కనిపించట్లేదు. పాసిబిలిటీ ఉంది ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళటానికి. ఇక బయటకు రావడానికి ఎటువంటి స్టాక్స్ అనేది లేవు, ఎందుకంటే వారం మొదట్లో ఉన్నాం కాబట్టి. ఇక టాప్ డెలివరీ కంపెనీస్ అనేది వీక్లీ బేసిస్లో మనం అబ్జర్వ్ చేస్తే ITC, ICICI bank, HDFC bank, Kotak bank అనేది కనిపిస్తుంది. ఎందుకంటే వీటి యొక్క పర్సంటేజ్ అనేది మనం చూస్తే మోర్ దాన్ 60% అనేది కనిపిస్తుంది. అంటే చాలామంది ఈ యొక్క పర్టికులర్ కంపెనీలని వాళ్ళు లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేస్తున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మార్కెట్ వాల్యుయేషన్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే so Nifty price to earning ratio, PE ratio అంటాం కదా, ప్రస్తుతానికి 22.44 దగ్గర ట్రేడ్ అవుతుంది. బ్యాంక్ నిఫ్టీదేమో 14.67 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో 2021లో ఒకనొక టైంలో సిగ్నిఫికెంట్గా హయ్యర్ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అయింది, 42కి వెళ్ళింది Nifty PE. And bank Nifty PE ఏమో 33.46లో ట్రేడ్ అయింది. Nifty bank Nifty price to earning ratio ఏం చెప్తుందంటే రిలేటివ్లీ హై వాల్యుయేషన్లో ట్రేడ్ అవుతుందా, లో వాల్యుయేషన్లో ట్రేడ్ అవుతుందా అనేది చెప్తుంది. జనరల్గా నిఫ్టీ 50 అనేది 25 కంటే తక్కువగా ఉందంటే డీసెంట్ వాల్యుయేషన్స్లో ఉన్నట్టు, అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ 20 కంటే తక్కువలో ట్రేడ్ అవుతుందంటే డీసెంట్ వాల్యుయేషన్లో ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక టోటల్గా నిఫ్టీ ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉందనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి పుట్ కాల్ రేషియో అనేది 1.2 అనేది చూపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువగా ఉందంటే బులిష్గా ఉన్నట్టు మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 1.08 ఉంది, ఒకటి కంటే ఎక్కువగా ఉంది కాబట్టి బులిష్గా ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 1.2 అనేది చూపిస్తుంది, ఒకటి కంటే ఎక్కువగా ఉంది కాబట్టి మార్కెట్ బులిష్ సెంటిమెంట్లో ట్రేడ్ అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అనేది 1.6% డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్ కూల్గా ఉన్నాయి. And Dow Jones industrial average futures ప్రీవియస్గా రెసిస్టెన్స్ లెవెల్ నుంచి బ్రేక్అవుట్ అయ్యి చక్కగా పైకైతే వెళుతూ ఉంది.
పాజిటివ్గా. ఇక డాలర్ ఇండెక్స్ అయితే కొద్దిగా అండర్ ప్రెషర్లో ఉందని చెప్పేసి చెప్పొచ్చు. నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతం ఏంటంటే ప్రీవియస్గా ఒక లెవెల్ అనేది మెన్షన్ చేసుకున్నాం. కరెక్ట్గా ఆ లెవెల్ దగ్గర వెళ్ళి ప్రస్తుతం ఏంటంటే హాల్ట్ అనేది తీసుకుంది. సో ఇమీడియట్గా మనకి అప్ సైడ్ 25,740 అనేది ఒక హై రెసిస్టెన్స్ లెవెల్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మార్కెట్ అనేది గ్యాప్ ఉంది. సో ప్రాబ్లీ ఈ గ్యాప్ అనేది ఫిల్ చేయడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ మార్కెట్ అనేది డ్రాప్ అయిందంటే ప్రీవియస్గా ఏదైతే లో ఉందో ఏది 25,500 అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ రౌండ్ నంబర్, అది సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా రెసిస్టెన్స్ అనేది లేదు. సో ఇమీడియట్గా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు 57,752 అనేది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్ రెసిస్టెన్స్ లెవెల్స్ అన్నీ కూడా బ్రేక్ చేసుకుని వెళుతుంది. ప్రీవియస్గా ఇక్కడ గ్యాప్ ఉందన్నమాట. ఆ గ్యాప్ అనేది ఫిల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంది. ప్రస్తుతం అప్ సైడ్ 84,257 అనేది మనం వాచ్ చేయాలి. ఒకవేళ మార్కెట్ అనేది డ్రాప్ అయిందంటే 83,773 అనేది ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పొచ్చు. గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున అంటే మన మార్కెట్స్ క్లోజ్ అయినాక క్లోజ్ అవుతుంది కదా, ఇదైతే ఒక 30 పాయింట్స్ హైలోనే క్లోజ్ అయింది. సో ప్రస్తుతానికైతే కొద్దిగా బుల్లిష్గానే క్లోజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు as compare to Nifty 50 futures. ఇక క్రూడ్ ఆయిల్ వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో అక్కడ కొద్దిగా స్ట్రగుల్ అవుతూ కనిపిస్తుంది. అండ్ ఆఫ్ కోర్స్ గోల్డ్ అనేది మనం చెప్పుకున్నాం కొద్దిగా వీక్గా కనిపిస్తుంది బ్రాడర్ పిక్చర్లో అని చెప్పేసి ప్రీవియస్ రెసిస్టెన్స్ దగ్గర నుంచి కూడా స్లోగా కిందకి రావడం అనేది జరుగుతుంది. సో ప్రాబ్లీ ఒకవేళ వరస్ట్ కేస్ సిచ్యువేషన్లో ఈ లెవెల్ అనేది స్ట్రాంగ్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. సో చిన్నగా ఈ సపోర్ట్ని టెస్ట్ చేయడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి బ్రాడర్ పిక్చర్లో. ఇక సిల్వర్ కూడా కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతుంది. ఈ సపోర్ట్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే డౌన్ సైడ్ అనేది రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక న్యాచురల్ గ్యాస్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా సపోర్ట్ అనేది బ్రేక్అవుట్ అయింది. అంతకుముందు అనదర్ సపోర్ట్ ఉంది, అక్కడ కూడా లెవెల్ని బ్రేక్ చేసింది కానీ క్లోజింగ్ అయితే ఇవ్వలేదు. అంటే బయర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నట్టు ఇక్కడ రిజెక్షన్ అనేది చెప్తూ ఉంది. అక్కడ నుంచి కూడా ప్రస్తుతానికి బుల్లిష్ మొమెంటంలో ట్రేడ్ అవుతుంది. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి ఒక సిగ్నిఫికెంట్ ర్యాలీ అనేది చేసింది. కొద్దిగా కన్సోలిడేషన్ ఫేజ్లో ఉందని చెప్పేసి క్లియర్గా price action అనేది చెప్తూ ఉంది. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో based on the GIFT Nifty future అయితే స్లైట్ బులిష్లో క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్, ఇది వీక్లీ రౌండప్. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.